అత్యాచారం చేసి హత్య చేసిన సుగాలి ప్రీతి కేసు నిందితులను అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు ఆమె తల్లి. మద్దతు తెలిపిన వామపక్ష పార్టీలు. కర్నూలులో సుగాలి ప్రీతి కేసు రాష్ట్ర ప్రజలకు తెలిసిందే. ఆ కేసు పురోగతి లేకపోవడంతో సుగాలి ప్రీతి తల్లి, కుటుంబ సభ్యులు బుధవారం కర్నూలు కలెక్టరేట్ ఎదుట ధర్నాకు దిగారు. ఆమెకు వామపక్ష పార్టీలు సిపిఐ, సిపిఎం మద్దతుగా నిలిచాయి. సిపిఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి ప్రీతి తల్లి పార్వతి మాట్లాడుతూ ఆ కేసులో నిందితులను కఠినంగా శిక్షించాలని గత మూడు సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉన్నామని తెలిపారు. గతంలో జగన్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని ఆరోపించారు. ఆ తర్వాత కూటమి పార్టీలైన జనసేన నేత పవన్ కళ్యాణ్ సుగాలి ప్రీతి కుటుంబాన్ని పరామర్శించి న్యాయం చేస్తానని ఎన్నికల ముందు వాగ్దానం చేశారని తల్లి పార్వతి గుర్తు చేశారు. అధికారంలోనికి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ పట్టించుకోవడం లేదని బాధపడ్డారు. గురువారం కర్నూలు పర్యటనలో భాగంగా ప్రధాని నరేంద్ర మోడీ దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్లాలని సీఎం చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ ను, నారా లోకేష్ ను ఆమె డిమాండ్ చేశారు. సిపిఐ అనుబంధ సంస్థ మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు గిడ్డమ్మ, పావనిరెడ్డి దీనికి మద్దతు పలికారు.
అమ్మ, నేను ఆ రోజు మీ ఆఫీస్కి వచ్చినప్పుడు చెప్పినావు కదా న్యాయం చేస్తా అని. మరి మా అమ్మ ఎందుకు ఇన్ని రోజులు ఏడ్చాలి? పోరాటం ఎన్ని రోజులను చేయాలి? మా అక్కని తిరిగి ఇవ్వమా ప్లీజ్.
దోషులను దోషులను
మరి నిజంగా పవన్ కళ్యాణ్ గారు అధికారంలో రాకముందు ఒక ఎమ్మెల్యే సీట్ వస్తే చాలు సుగాలి ప్రీతి కేసుకి న్యాయం చేయాలనిపిస్తుంది. మరి నాకు ఒక సీటు కూడా లేదని మీరు బాధపడిన రోజులలో మమ్మల్ని కలిసి మరి మీరు కేసుకి న్యాయం చేస్తారని చెప్పారు. మరి ప్రజలంతా అది నమ్మి మీకు ఓట్లేసి మరి మీరు పెద్ద స్థాయిలో డిప్యూటీ సీఎం హోదాలో మీకు ఇస్తే ఇంతవరకు అంటే గత పదహారు నెలలుగా బాధితులమైన మేము మీ ఆఫీస్ చుట్టూ తిరిగినా కూడా అపాయింట్మెంట్ తోచని పరిస్థితి ఇచ్చేశారు. మరి మీరు ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి కేసు అన్నారు. పదహారు నెలల నుంచి మరి సుగాలి ప్రీతి కేసు గురించి మీరు ఎందుకు పట్టించుకోవడం నేను అడుగుతున్నాను. మరి ఇప్పుడు మాట్లాడిన నా చిన్న కూతురు మీకు గుర్తుందా పవన్ కళ్యాణ్ గారు? మీరు చెప్పారు ఆ రోజు, అమ్మ ఖచ్చితంగా న్యాయం చేస్తాను, మీ కుటుంబానికి తోడుంటాను అని. మీ కుటుంబానికి తోడు అంటే నేను నిజంగా మీరు తోడుంటారనుకున్నాను. మేము ప్రతి మేము చేసే ప్రతి పోరాటంలో మీరు అడ్డగిస్తున్నారు. అది మీ మీ మాకు తోడుండడం. మేము శాంతియుతంగా చేస్తున్న పాదయాత్రని మీరు ఆపించారు. మరి అదే విధంగా కోర్టులో కేసు ఉంటే కోర్టులో కేసులు కూడా బెంచ్ మీదకి రాకుండా మీరు చేస్తా ఉన్నారు. మరి అదే విధంగా ప్రధానమంత్రి ప్రధానమంత్రి మోడీ గారి పర్యటన ఉందని గత ఎనిమిది రోజులుగా నేను మీ ఆఫీసులకు లెటర్ రాశాను, గవర్నర్ గారి అపాయింట్మెంట్ అడిగాను. మరి కలెక్టర్లకి, పివిఎన్ మాధవ్ గారికి, నారా లోకేష్ గారికి అందరికీ అపాయింట్మెంట్ కోసం లెటర్ల కోసం ఇంతవరకు ఇస్తే ఇప్పటి వరకు కూడా దిక్కులేని పరిస్థితి. మీరు ముద్దాయిల వైపు ఉన్నారా, బాధితుల వైపు ఉన్నారా అని నేను అడుగుతా ఉన్నాను. నిజంగా నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి అని ఉంటే కనుక సుగాలి ప్రీతి కేసులో న్యాయం చేసి తర్వాత గారికి ఒకటి చెప్పాలి. మీరేమో బేటీ బచావో బేటీ పడావో అన్నారు, కానీ మా రాష్ట్రంలో ఆడపిల్లల మాన ప్రాణాలతో ఆడుకుంటున్న మృగాలకు మేము తోడున్నామని ఈ ప్రభుత్వాలు చెప్పాలి. మీరు మోడీ గారికి రేపు చెప్పండి సభలో, మేము ఆడపిల్లల్ని చంపేస్తున్న ముద్దాయిల వైపు ఉన్నాము, మా రాష్ట్రము దానికి గ్రేటు అని చెప్పండి ఈ ప్రభుత్వాలు.
రాజు కొద్దిగా డౌన్ చేయి, లోగో డౌన్ చేయి.
నిజంగా ఆ రోజు మమ్మల్ని అడ్డగిస్తున్నారే, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అడ్డగిస్తున్నారే. ఆ రోజు నా కూతుర్ని చంపుతున్నప్పుడు మీరు ఎందుకు అడ్డగించలేకపోయారు? మరి ఇంకా ఎంతమంది సుగాలి ప్రీతికి కర్నూలులో బలి కావాలని అడుగుతా ఉన్నాను. ముద్దాయిలేమో స్వేచ్ఛగా తిరుగుతున్నారు, బాధితులమైన మేము, ఒక వికలాంగురాలైన నేను న్యాయం అడిగితే, న్యాయం కోసం ప్రశ్నిస్తే మీ ప్రజా ప్రతినిధులతో స్వయంగా మీ నోట్తోనే నన్ను కించపరిచే మాటలు మాట్లాడారు. ఇది ఎంతవరకు సబబని అడుగుతాను. మరి లోకేష్ బాబు గారికి ఒక న్యాయం, మరి సుగాలి ప్రీతికి ఒక న్యాయం అడుగుతాను. ఖచ్చితంగా నిజంగా మీరు కన్నా సుగాలి ప్రీతి కేసుకి న్యాయం చేయలేని పక్షంలో రాబో రోజుల్లో మా పోరాటాలకు నిజంగా మేము మళ్ళీ స్టార్ట్ చేసి నిజంగా మిమ్మల్ని ఎవరైతే ప్రజలు గద్దెలు గద్దె దించే విధంగా మా పోరాటాలు చేస్తామని మేము ప్రశ్నిస్తా ఉన్నాం.